గరిమెళ్ళ గోపాలరావు, కవులూరు గ్రామం, జి.కొండూరు మండలం, మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మరియు రోజుకి పద్దెనిమిది గంటలు ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా తిరిగి ప్రజలను అప్రమత్తం చేస్తూ అప్రమత్తం చేస్తూ పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు మా కార్యక్రమం యువ గళం మరియు శంఖారావం కార్యక్రమాలలో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఈ ఈ విషయం కూడా మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మనము కార్యకర్తలందరము కష్టపడి పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి మనందరం కష్టపడదాం. మైలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారిని తర జన్ కండవ తెలుగుదేశం పార్టీలో రావటం మనము ఆహ్వానించదగ్గ విషయం. మైలవరం కాన్స్టిట్యున్సీ మైలవరం నియోజకవర్గంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు పార్టీ కండువా కప్పి పార్టీలో చేర్చుకోవటం ఇది మైలవరం నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు ఒక వరం లాంటిది. పార్టీ అభివృద్ధి చేయటం చేయటానికి కలిగిన సత్తా మరియు TDP పార్టీ అభివృద్ధి పదంలో నడపగల శక్తి ఉన్నవారు శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారని పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ అంటున్నారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు మరియు శ్రేయోభిలాషులు పార్టీ అభివృద్ధి పదంలో నడపగల శక్తి ఉందని ప్రజల అభిమానులు నమ్ముతున్నారు. పూర్తిగా మైలవరం నియోజకవర్గంలో నమ్ము నమ్ముతున్నారు. ఈ విషయాలు మనందరం దృష్టిలో పెట్టుకొని ఆయన నాయకత్వంలో మనందరం పనిచేసి ఆయనని ఎమ్మెల్యేగా మరియు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవటం మన బాధ్యత, మన కార్యకర్తలందరిపైన ఉన్నది అని ప్రజలు అందరూ కోరుకుంటున్నారు.